ఢిల్లీ రాజ్యాంగ ఉల్లంఘన రాజధాని కూడా. ఢిల్లీ రాజ్యాంగంలో ఉంచే చట్టాలను ఉల్లంఘించే రాజధాని కూడాను. దీని గురించి చూద్దాం. దేశమంతా ఎలా ఉన్నా కనీసం రాజధాని ఢిల్లీ ఆదర్శప్రాయంగా ఉదాహరణప్రాయంగా ఉండాలంటారు. దేశమంతా ఎలాగున్నా ఢిల్లీ కనీసం ఆదర్శప్రాయంగా ఉదాహరణప్రాయంగా ఉండాలని మనం అందరూ కోరుకుంటారు. కానీ ఢిల్లీలోని చట్టాలు రాజ్యాంగ ఉల్లంఘన జరుగుతుంది. రాజధానిలోని సుప్రీంకోర్టు, పార్లమెంటు, రాష్ట్రపతి, ప్రధానమంత్రి, కీలకమైన అధికార యంత్రాంగం వంటి అత్యుత్తమైన అధికార పీఠాలు, విదేశీ రాయబారి కార్యాలయాలు, విదేశీ ప్రచార సాధనాలు ప్రతినిధులు ఉంటారు. దేశమంతటికీ ఢిల్లీయే కూడలి. అందరి దృష్టి ఢిల్లీ మీదనే ఉంటుంది. కొన్నాళ్ళ కిందటే జంతర్ మంతర్ రోడ్డు మీద అరగంట తిరిగితే దేశపు సమస్యలను తెలిసేవి. ఇప్పుడు అది మారింది. గతంలోని జంతర్ మంతర్ ప్రదేశంలోని ధర్నాలు ఇవన్నీ జరుగుతుండేవి. దీనివల్ల ఏ ప్రాంతంలో ఎక్కడ సమస్యలు ఉన్నాయని ఢిల్లీలో తెలిసేవి. కానీ ఇప్పుడు మారింది అంటారు. సమస్యలు పోయాయని కాదు, జంతర్ మంతర్ని పూర్తిగా మార్చేస్తారు బీజేపీ ప్రభుత్వం. జంతర్ మంతర్ ప్రదేశంలోని ధర్నాలు అవి జరగట్లేదు. మొత్తం మీద రాజధాని ప్రత్యేకత సంతరించుకుంది ఢిల్లీ. అందువల్ల ఢిల్లీని పూర్తి స్థాయి రాష్ట్రంగా మార్చకుండా కేంద్రపాలిత ప్రాంతంగానే ఉంచి పోలీస్ యంత్రాంగాన్ని స్థానికంగా ఎన్నికైన ప్రభుత్వం చేతిలో కాక కేంద్ర ప్రభుత్వం చేతిలో ఉంచారు. ఈ విధంగా కేంద్ర ప్రభుత్వం చేతిలో ఢిల్లీ ఉందన్నమాట. ఒక విధంగా చెప్పాలంటే ఢిల్లీ ప్రభుత్వం ఏ పార్టీది అయినప్పటికీ పోలీస్ యంత్రాంగం నేరుగా కేంద్ర ప్రభుత్వం హోంశాఖ నిర్వహణలో ఉంటుంది. ఢిల్లీలోని కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా, ప్రస్తుతం బీజేపీ ఉందనుకోండి, కానీ కాంగ్రెస్ వచ్చినా బీజేపీ వచ్చినా కేజ్రీవాల్ ఉన్నా మొత్తం కేంద్ర ప్రభుత్వం హోంశాఖ నిర్వహణలోనే ఢిల్లీ పోలీస్ యంత్రాంగం ఉంటుందన్నమాట. అటువంటి మహాఘనత వహించిన ఢిల్లీ పోలీసులు ఇటీవల వారి పనులు వారు స్థానిక ప్రభుత్వం కన్నా పై స్థాయిలో మాత్రమే కాదు, భారత రాజ్యాంగం కన్నా, భారత ప్రజాస్వామిక ఉద్యమాలు వెల్లువెత్తే చట్టాలు మారిన విలువల కన్నా, అసలు మానవత్వం కన్నా, నాగరికత కన్నా పైన ఎక్కడో అతీతంగా వాటన్నిటిని లెక్క చేయలేక స్థితిలో ఉన్నామని చూపుతున్నారు ఢిల్లీ పోలీసులు. ఎందుకంటే దీని గురించి ఎన్ వేణుగోపాల్ అన్న ఆయన రాసుకుని వచ్చిన దాని ప్రకారం చూస్తే, దేశంలో పాలనా విధానాల పట్ల తమ జీవితాలను అతలాకుతలం చేస్తున్న ఆర్థిక రాజకీయ పరిణామాల పట్ల విద్యార్థి లోకంలో అసంతృప్తి నానాటికి పెరుగుతున్నది. ఈ విషయాన్ని మనం అందరూ గ్రహించాలి. విద్యార్థుల లోకంలో అసంతృప్తి నానాటికి పెరుగుతుంది అనే విషయాన్ని గ్రహించాలి.
ఉద్వేగభరితమైన వయసు వల్ల అసంతృప్తి వ్యక్తీకరణలు తీవ్రంగా ఉండటం కూడా సహజమే. ఢిల్లీలో జేఎన్యూ, జామియా మిలియా, అంబేద్కర్ విశ్వవిద్యాలయాలు అటువంటి అసంతృప్తికి, ఆందోళనకు కేంద్రంగా మారుతున్నాయి. అక్కడ విద్యార్థి లోకాన్ని బెదిరించి ప్రశ్నను, ఆలోచన చిదిమివేయాలని ఢిల్లీ పోలీసులు ప్రయత్నిస్తున్నారు. ప్రత్యేకంగా అక్కడ విద్యార్థులు పనిచేస్తున్న Bhagat Singh Chhatra Ekta Manch, Disha students federation of India, Nazariya పత్రిక, forum against corporatisation and militarisation అంటే ఫాకమ్ అనేటువంటి సంస్థల సభ్యులను లక్ష్యంగా చేసుకుని దాడులు చేస్తున్నారన్నమాట. అక్కడ ముఖ్యంగా ఈ సంస్థలు ఉన్నాయన్నమాట. ఏంటంటే Bhagat Singh Chhatra Ekta Manch, Disha students federation of India, Nazariya పత్రిక, forum against corporatisation and militarisation అంటే దీన్ని ఫాకమ్ అంటే అంటారన్నమాట. ఈ సభ్యులను లక్ష్యంగా చేసుకుని ఈ దాడులు ఎక్కువగా జరుగుతున్నాయి అన్నమాట ఢిల్లీలో. వీళ్ళు యువకులు అనమాట ఎక్కువగా. ఈ క్రమంలో పోలీసు రాజ్యాంగ నిబంధనలు, చట్ట నిబంధనలు, వివిధ హైకోర్టు, సుప్రీంకోర్టు తీర్పులను చివరికి మానవతాన్ని కూడా ఉల్లంఘిస్తుంది. భగత్ సింగ్ ఛాత్ర ఏకతా మంచ్కు చెందిన గురు కిరత్ అనే విద్యార్థిని, గౌరవ్ గౌరంగ్ అనే విద్యార్థులు జూలై 9న కనపడకుండా పోయారన్నమాట. అలాగే జూలై 11న ఫాకం చెందిన పరిశోధక విద్యార్థి ఎహతమ్ మామ్ ఉల్ హక్ విద్యార్థిని బాధలను కూడా వారింటి నుంచి గుర్తు తెలియని వ్యక్తులు తీసుకుపోయారు. జూలై 12న పొరుగున హర్యానా యమునా నగరంలోని సామాజిక కార్యకర్త, మనస్తత్వ శాస్త్రవేత్త సామ్రాట్ సింగ్ కూడా ఢిల్లీ పోలీసులు స్థానిక హర్యానా పోలీసులను సమాచారం కూడా ఇవ్వకుండా పట్టుకుపోయారు. జూలై 19న విద్యార్థి రుద్రను న్యూఢిల్లీ రైల్వే స్టేషన్ నుంచి పట్టుకుపోయారు. ఇలా 4 దఫాలుగా జరిగిన 7 విద్యార్థి యువజనుల అపహరణ చట్టబద్ధమైన అరెస్ట్ అనడానికి వీలులేదు. వారిని పట్టుకున్నప్పుడు పోలీసులు ఎటువంటి వారెంటు నోటీసులు చూపలేదు. రాజ్యాంగ అధికరణ 22 చట్టాలు అనేక కోర్టు ఆదేశాలు చెబుతున్నట్లు 24 గంటలలోపు ఏదైనా కేసు పెట్టి న్యాయస్థానం ముందు హాజరుపరచలేదు. చట్టం నిర్దేశించినట్టుగా వారి కుటుంబ సభ్యులకు తెలపలేదు. వారు కోరుకున్న న్యాయవాదిని పిలిచి వారి ముందే నిర్బంధితులను ప్రశ్నించలేదు. వారందరినీ రోజుల తరబడి ఢిల్లీలో న్యూ ఫ్రెండ్స్ కాలనీ పోలీస్ స్టేషన్లో భయంకరమైన చిత్రహింసలకు గురి చేశారు. 7 రోజుల అక్రమ నిర్బంధం తర్వాత జూలై 16న గురుకిరత్ తల్లిదండ్రులకు ఫోన్ చేసి పోలీస్ స్టేషన్కి వచ్చి కూతురిని తీసుకుపోవాలని ఆదేశించారు. తల్లిదండ్రులు చూసినప్పటికీ ఆమె శారీరకంగా, మానసికంగా శిథిలమైన స్థితిలో ఉంది. అదే స్థితిలో జూలై 15న బాదల్ గౌరంగులను, జూలై 18న ఎహ్మద్ సామ్రాట్లను కూడా, జూలై 21న రుద్రను కూడా వదిలిపెట్టేశారు.
ఈ విధంగా ఢిల్లీ పోలీసులు దౌర్జన్యం చేస్తున్నారని రాసుకుని వస్తున్నమాట. ఈ దౌర్జన్యము, అక్రమ నిర్బంధము, చిత్రహింసలు 20 ఏళ్ళ ఉన్న నవయువత మీద కాక 7 పదులు నిండిన హర్ష మండల్, 60 ఏళ్ల జీన్ డ్రిజ్, నందితా నారాయణ వంటి సుప్రసిద్ధుల విషయంలో కూడా రాజ్యాంగ అధికరణ 19ని భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించబోమని పోలీసులు చూపారు. వారితో పాటు 100 మందిని జూలై 19న నగరం నడిబొడ్డున నెహ్రూ ప్లేస్లో జరుగుతున్న శాంతియుత ప్రదర్శన మీద మూకదాడి జరుగుతుంటే దౌర్జన్యకాండను అడ్డుకోవాల్సిన పోలీసులు చోద్యం చూస్తూ నిలబడ్డారు. హర్ష మందర్ ఐఏఎస్ వదులుకుని ప్రజా ఉద్యమంలో పనిచేస్తున్నారు. జీన్ డ్రిజ్ ప్రపంచ ప్రసిద్ధ సామాజిక శాస్త్రవేత్త. నందితా నారాయణ ఢిల్లీ విశ్వవిద్యాలయంలో విశ్రాంత ప్రొఫెసర్. వారితో పాటు పౌర సమాజ ప్రముఖులు, విద్యార్థి యువజనులు గాజా ఇజ్రాయెల్లో జరుపుతున్న మానవ నిరసన జరుపుతున్న ప్రదర్శన అది. వారి ప్రదర్శన మొదలైందో లేదో ఒక పెద్ద మూక చుట్టూ ఉన్న భవనాల మీద మొదటి అంతస్తు నుంచి ప్రదర్శనకారుల మీద కోడిగుడ్లు, టమాటోలు, పేడ రాళ్ళు విసిరింది. పోలీసులు ఘర్షణ నివారించడానికి ప్రయత్నించలేదు. రాజ్యాంగ హక్కులను, ప్రజాస్వామిక సంప్రదాయాలను, నాగరిక విలువలను, మానవత్వాన్ని తుంగలో తొక్కడం కూడా ఇది తమది రాజధాని ఢిల్లీ అని ఢిల్లీ పోలీసులు చూపదలిచారా అని చాలామంది ప్రశ్నిస్తున్నారు. ఈ విధంగా ఢిల్లీలో జరుగుతున్నాయి అన్నమాట. పోలీసులు ఏం చేస్తున్నారని అడుగుతుంటారు. ఇవన్నీ జరుగుతున్నాయి ఢిల్లీలో, కానీ అందరికీ తెలియాలని ఈ విషయం చెప్తున్నాను అనమాట.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన IDF Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.